ఏపీ పీసీసీ బాధ్యతలు చేపట్టిన వైఎస్ షర్మిల గారు చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు? రాష్ట్రం అప్పుల్లోకి నెట్టేశారు, రాజధాని ఏదంటే చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాము అంటూ డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసిన విధానాన్ని అసలు ఏ విధంగా చూడాలంటారు?
హండ్రెడ్ పర్సెంట్ షర్మిల గారు చేసింది కరెక్టేనండి. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి సొంత కుటుంబ సభ్యుల్నే నట్టేట ముంచిన ముంచినోడు ఈ వ్యక్తి. సొంత చెల్లి లేదు, సొంత బాబాయ్ లేదు, ఎవరినైనా తన అధికారం కోసం తన తండ్రినైనా ఇవాళ రాజశేఖర రెడ్డి పరువు విలువ తీసినోడు ఎవడన్నా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డేనండి. రాజశేఖర రెడ్డికి నిజమైన వారసురాలు ఎవరన్నా ఉన్నారంటే అది షర్మిల అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ అమ్మాయికి కొద్ది గొప్ప పౌరుషం ఉంది, ఇవాళ బయటకు వచ్చి మాట్లాడుతుంది. జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి తెలుగువాడి పౌరుషాన్ని ఢిల్లీ దగ్గర నరేంద్ర మోడీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టాడు. ప్రత్యేక హోదా అన్నాడు. ఎలక్షన్ల ముందు బుడబుక్కలోడు మాదిరి రోడ్ల మీదకి వచ్చి ఓదరగొట్టాడు. అదిగదిగదిగో చంద్రబాబుకి ఏమి చేత కావట్లేదు, నేను ప్రత్యేక హోదా తెస్తాను, అన్ని మెడలు వంచి పోలవరాన్ని పూర్తి చేస్తాను, ఎన్నో మాటలు చెప్పాడు. ఆ మాటలన్నీ తుంగలో దొక్కాడు. తన ఆదాయం ఎక్కిన డే వన్ నుంచి ఎలా ఆదాయం ముందు ఇసుక ఆపేశాడు, ఆ కార్మికులు కడుపు కొట్టాడు. కొట్టి దాంట్లో ఆదాయాన్ని ఎలా గుంజుకోవాలి. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రకృతి నుంచి వచ్చే ఇసుక ప్రతి ఒక్కరిదని చెప్పేసి ఫ్రీ ఇసుక పాలసీ తెచ్చి ట్రాక్టర్ పదిహేను వందలకి ఇస్తే ఇవాళ ఐదు వేలు ఆరు వేలు అయ్యే పరిస్థితి. సామాన్యుడు నడ్డి ఎరగొట్టాడు. పదివేల రూపాయలు ఇచ్చి అందరినీ కట్టు బానిసల్లాగా భావిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏది కొందామన్నా, నిన్న కిరాణా కొట్టుకెళ్ళి ఇంటికి పప్పు తెద్దామన్నా రెండు వందల రూపాయలు అయింది. ఇవాళ సామాన్యులు అత్యంత భారం అయిపోయింది బడ్జెట్. ఇవాళ రాష్ట్రంలో పది పది లక్షల కోట్ల అప్పు తీసుకెళ్లాడు. షర్మిల చెప్పిన ప్రతి మాట నిజమేనండి. ఈ జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ఎన్నుకున్నావురా బాబు, మన రాష్ట్రానికి కరం ఎందుకు తెచ్చుకున్నావు అని విద్యార్థుల దగ్గర నుంచి ఉద్యోగస్తుల దాకా ప్రతి ఒక్కళ్ళు బాధపడే మాటే షర్మిల గారు అన్నారు.
మరి ముఖ్యంగా చూస్తే కనుక నిన్న షర్మిల గారు మాట్లాడిన మరుక్షణమే సజ్జల రామకృష్ణారెడ్డి బయటకు వచ్చి మాట్లాడుతూ షర్మిల వాడిన భాష బాగాలేదు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారంటే, ముఖ్యంగా చూస్తే కనుక వైసీపీ నాయకులు వాడుతున్న భాషను ఆయన సమర్థించే విధంగా మరి షర్మిల గారు అయితే కనుక ఏం మాట్లాడినట్టు కూడా అనిపించలేదు. ఆ భాష బాగాలేదంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
సజ్జల ఆ ప్యాలెస్ బోకర్కి ఒకటే చెబుతున్నా అండి, అతను వీళ్ళందరినీ కొడాలి నాని భాష ఎలా ఉంది సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక్కటి చెప్పండి, కొడాలి నాని భాష ఎలా ఉంది, వల్లభనేని వంశీ భాష ఎలా ఉంది? మీరైతే అంబటి రాంబాబు, గోరంట్ల మాధవ్ వీళ్ళు చేసిన చర్యలు ఖండించి ఉండి వీళ్ళు మాట్లాడే భాషను మీరు ఖండించి మళ్ళా షర్మిలా గారిని అంటే బాగుండేది. ఓహో, అంటే షర్మిలా గారు మీలాగా బూతులు తిట్టలేదని మీ బాధ. అంటే బూతులు తిడితే వాళ్ళు కరెక్ట్ భాష అండి. ఈ వైసీపీ వాళ్ళు ఒక ఇది ఇది అమెండ్మెంట్ చేసుకుంటున్నారు. ఎవరైతే తిడతారో, ఎవరైతే బూతులు తిడతారో వాళ్ళకి మంత్రి పదవులు, వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు, అది వాళ్ళ పరిస్థితి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అన్నది కూడా ఒక పాయింట్. షర్మిల బూతులు తిట్టాల్సింది, తిడితే వీళ్ళకి నచ్చుద్ది.
ముఖ్యంగా చూస్తే ఒక ఎమ్మెల్యే, ఒక దళిత ఎమ్మెల్యే ఆర్థర్ ఏదైతే నందికొట్కూరు ఎమ్మెల్యే ఉన్నారో ఆయన ఆర్థర్ మాట్లాడుతూ మీకు టికెట్ ఇస్తాం కానీ మీకు టికెట్ ఇస్తాం కానీ అక్కడ అధికారం అంటే మీ మీద అధికారం ఇంకొకళ్ళు చేస్తూ ఉంటారు, మీరు రాజకీయ కార్యక్రమాలు చేసుకోండి, అక్కడ అడ్మినిస్ట్రేషన్ మొత్తం వాళ్ళు చూసుకుంటారు అన్నారు. అందుకనే నాకు టికెట్ వద్దని చెప్పాను అంటే ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఈ వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు? ముఖ్యంగా ప్రభుత్వంలో ఒక దళిత ఎమ్మెల్యేకి అతని మీద ఒక రెడ్డిని పెట్టడాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఇది అత్యంత దుర్మార్గం అండి. ప్రజాస్వామ్యం నుంచి ప్రజల దగ్గర నుంచి ఓటు తీసుకొని నేను మీకు ఈ మేలు చేస్తాను అని ఎమ్మెల్యేగా గెలిచినాక సజ్జల రామకృష్ణారెడ్డి ఎవడండి? ఆఫ్టర్ ఒక వార్డు మెంబర్ గెలవలేదు. అతని మాట నాలి, అతని దగ్గర చేతులు కట్టుకోని కరమే ఉందండి. చేతులు కట్టుకోవాల్సిన కరమేంది? ప్రజలకు నమస్కారం చేయాలా? సజ్జలు ఎవడండి? సజ్జల దగ్గర పోయి సమాధానం చెప్పాలా? ఇంకొకళ్ళు ఎవరో మన నియోజకవర్గంలోకి వచ్చి ఆ ఎమ్మెల్యే మీద పెత్తనం చేయటం అంటే అత్యంత దుర్మార్గం అండి. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటమే. భావస్వేచ్ఛ ప్రకటన లేదు. ఒక్క మంత్రి కన్నా ఎన్ని ఎమ్ముకుందండి? ఒక్క మంత్రి అన్న స్పష్టంగా తన కార్యక్రమాలు తను చేసుకోగలుగుతున్నాడా? తన కార్యక్రమాలను తను చేయగలుగుతున్నాడా? ప్రతి ఏ విషయం వచ్చినా సరే సజ్జల రామకృష్ణారెడ్డి ఫ్రెష్ ముందుకు రావటం, వాగుడు ఏదో ఒక వాగుడు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ని చదవటం, వెళ్ళిపోవటం, ఇదే తప్పితే ఏ శాఖ మంత్రికైనా తన శాఖలో ఎంతవరకు పట్టుంది, తన శాఖ నుంచి ఎంత సంపద క్రియేట్ చేశాడు, తన శాఖలో ఎంత అభివృద్ధి చేశాడని ఏ మంత్రి నన్ను చెప్పమనండి. ఏమన్నుంటే ఆ కొడాలి నానిగాడు ఒకడు వస్తాడు, వాడు గుట్కా వేసుకొని ఏం మాట్లాడతాడో వాడికే తెలియదు. వాడు ఇష్టానుసారం నోరుంది కదా అని పిచ్చి కుక్క వాగినట్టు వాడు అవుతాడు. అట్లా మంత్రులందరూ రోడ్డు మీద పడి ఆ రోజా గారు ఒకళ్ళు ఆడమనిషి అనే సంగతి కూడా మర్చిపోయి ఆమె అసభ్యంగా ఆమె మాట్లాడుద్ది, ఏం మాట్లాడుద్దో అర్థం కాదు. ఇది తప్పితే ఈ నాలుగున్నర సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రానికి వీళ్ళు చేసింది జీరో. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు, అభివృద్ధి జీరో, ఏమీ లేదండి. వీళ్ళు ఎప్పుడు దిగిపోతారా, ఎప్పుడు దించేద్దామా, ఎప్పుడు ఎలక్షన్స్ వస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి అట్రప్లాప్గా పులివెందులతో సహా ఓడిపోవటం ఖాయం. ఈ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయి, త్వరలో అవి కూడా మనం చూస్తాం సార్.
ముఖ్యంగా ఇప్పుడు మీరు కొడాలి గారి గురించి మాట్లాడారు కాబట్టి ఆ కొడాలి నాని అయితే కనుక ఒక వ్యాఖ్య అయితే చేశారు, నేను ఎన్టీఆర్కి ఎన్టీఆర్కి కట్టు బానిసనే అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు. అలాగే మరి ఎన్టీఆర్ కట్టు బానిసను అన్నప్పుడు మరి ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్చినప్పుడు ఎందుకని స్పందించలేకపోయారంటారు ఇదే కొడాలి నాని?
కొడాలి నాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదండి. అతను వేస్ట్ క్యాండిడేట్. ఎన్టీఆర్ కట్టు బానిసని అన్నావు కదా, ఎన్టీఆర్ పేరు మార్చినా మాట్లాడవు, ఎన్టీఆర్ కూతుర్ని అసెంబ్లీలో అవమానించినా మాట్లాడవు, నువ్వే అవమానిస్తావు, ఆ కుటుంబాన్ని నువ్వే మాట్లాడతావు. నువ్వు ఎక్కడ అభిమానివిరా నువ్వు? ఆ రోజున తెలుగుదేశం పార్టీ పెట్టిన భిక్షతో ఎమ్మెల్యే అయ్యావు, నీ టైం బాగుండి ఇవాళ ఏదో గెలిచావు. ఇంకా నీకు రాజకీయంగా నీ జీవితం పతనం, భూస్థాపితం. ఎప్పుడైతే నువ్వు ఎన్టీఆర్ కుటుంబాన్ని, వాళ్ళ ఎన్టీఆర్ కూతుర్ని లేదా వాళ్ళ మనవణ్ణి ఇష్టానుసారం నువ్వు ఎప్పుడైతే వాగావో, ఏది నీ పాసి నోటి నీ గుట్కా నోటితో ఎప్పుడైతే పిచ్చి మాటలు మాట్లాడావో అప్పుడే నీకు రాజకీయ సమాధి కట్టబడింది. ఇక నీకు లేదు అవకాశం. నువ్వు ఎక్కడేసిన రాష్ట్రంలో నిన్ను ఓడియటానికి తెలుగుదేశం కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు.
ముఖ్యంగా చూస్తే కనుక రోజా మినిస్టర్ రోజాగా రోజా కూడా మాట్లాడుతూ సామాజిక న్యాయం జగన్ అన్నతోనే సాధ్యం అంటూ ఆమె చేస్తున్న వ్యాఖ్యల్ని అసలు ఎలా చూడాలంటారు?
అసలు సామాజిక న్యాయం ఉంటే కదా సార్ జగన్మోహన్ రెడ్డి దగ్గర. ఇప్పుడు కరెక్ట్ కరెక్ట్ రోజా గారు ఒక మాట కరెక్ట్ అని చెప్పింది. వాళ్ళ సామాజిక వర్గానికి సామాజిక న్యాయం చేశాడు. టీటీడీలో రెడ్లే, ఎక్కడ పట్టినా రెడ్లే, యూనివర్సిటీకి రెడ్లే, పదవులన్నీ వాళ్ళకి. రోజా గారు కరెక్టే చెప్పారు కదా సార్. ఇప్పుడు మా రెడ్డి సామాజిక వర్గానికి న్యాయం చేసిందని చెప్పింది, తప్పే ఉంది. రోజా కరెక్టే చెప్పింది. మిగతా సామాజిక వర్గాలను గంగలో దొక్కాడు, మా సామాజిక వర్గానికి అది వాళ్ళ సొంత సామంతులకే. జగన్మోహన్ రెడ్డి ఊడిగ జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేసే వాళ్ళ ఆ నలుగురికే పదవులు వచ్చినాయి తప్పితే ఏ సామాజిక వర్గం సంతోషంగా ఉందో చెప్పాలా రోజా? తనేదో అక్రమంగా అక్రమార్జన చేసింది, సంపాదించుకుంది మంత్రి అయ్యి, ఇవాళ ఏదో భజన చేయాలి కాబట్టి మాట్లాడుతుంది కానీ ఏ సామాజిక వర్గానికి తను న్యాయం చేయలేదు. ఎస్సీ ఎస్టీ ఫండ్ కూడా దారి మరలించాడు, సెంట్రల్ నుంచి వచ్చే వాళ్ళ ఫండింగ్ను కూడా దారి మరలించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇవాళ బీసీలకి వచ్చే సంక్షేమ పథకాలను కూడా సరిగ్గా అమలు చేయకుండా కామన్ పథకాల్లోకి వాళ్ళని కలిపేసి వాళ్ళకేదో మేలు చేసామన్నారు కానీ అన్ని సామాజిక వర్గాలకి అన్యాయమే చేశాడు. వాళ్ళు ఒక నలుగురు రెడ్లకు తప్ప
అంటే జగనన్న వన్స్ మోర్ ఈ ప్రతిపక్షాల గుంపు అంటూ హైదరాబాద్కి ప్యాకప్ అవుతా ప్యాకే ప్యాకేజ్ చేస్తామంటూ ఇదే రోజా చేస్తున్న కామెంట్లను అసలు ఎలా చూడొచ్చు అంటారు? నిజంగానే వన్స్ మోర్ అనే మాట ప్రజల్లో ఉందంటారా, లేదంటే కనుక రైమింగ్ కోసం వాడుతుందంటారా ఈ రోజు?
ఏం లేదండి. ఆరిపోయే దీపానికి ఎలుగెక్కువని నాలుగు రోజులు ఎల్లగబాబోతున్నారు. వాళ్ళ కాలక్షేపం లేదు. ఆమె శాఖలో ఆమె ఎలగబెట్టింది ఏమి లేదు. వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ అన్నలు కానీ వాళ్ళు కానీ విపరీతమైన అక్రమార్జన. నగరీ పోయి అడిగితే ఆమె బతికేంది అర్థమైద్దండి. రేపు అసలు సీటే లేదు రోజాకి, ఏదో వాగాల వాగుతుంది. రెండు నెలల తర్వాత నువ్వు చేసిన అక్రమాలన్నీ బయటికి తీసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందండి. ఎందుకంటే వీళ్ళు రాష్ట్రాన్ని ఎంత దొయ్యాలో, నిధులు నిక్షేపాలు మొత్తం ఎక్కడ బట్టినా అవినీతే, అవినీతి మరికబట్టింది. నాలుగున్నర ఐదేళ్లలో రాష్ట్రాన్ని విచ్చలవిడిగా దోసుకున్నారు. వాటి నుంచి డైవర్ట్ చేయడానికి ఏదో వాగాలి కాబట్టి వాగటమే కానీ వాళ్ళకి తెలుసు ఓడిపోతున్నామనే విషయం రోజాకు కూడా తెలుసు. ఏదో వాగాల వాగు.